హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే ఎర్రమంజిలోని గోస్ట్ హంటెడ్ హౌస్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇందులో చాలా సినిమాలు జరిగాయి, హర్రర్ మూవీస్, మసూదా, భాగమతి. మీరు కూడా చూడండి ఒకసారి. దారుంది ఎలా లోపలికి మరి భయం అవుతుందా? ఆ? ఏ సౌండ్ వస్తుంది లోపల చూద్దామా? ఏముంది? ఆహా, మిషన్ సౌండ్.
ఎవరు లోపల?
నువ్వు భయపడగా చూడు,
ఎవరు లోపల? ఆ?
చూడు లోపల భయపడవుగా. ఇల్లు
ఎవరా లోపల?
నేను పట్టుకొని తెంగుతారు లోపలికి తీసుకెళ్ళి. నేనైతే లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అది కొంచెం భయంగా ఉంది.
Mansion twenty four ఇదే కదా మసూదా మసూదా మూవీ
mansion twenty four చాలా భయంకరంగా ఉంది. మసూదా అండ్ భాగమతి ఎలా ఉంది చూడండి ఒకసారి.
లోపల తీస్తారు సినిమా.
ఈ రూమ్లన్నీ చాలా భయంకరంగా ఉంది. లోపలికి వెళ్ళాలంటే కూడా చాలా భయంగా ఉంది. చూడండి అంత వస్తున్నాం. కానీ ఇవి చాలా గట్టి రాళ్ళు, చాలా గట్టి రియల్ రాళ్ళు అవి స్టోన్స్.
మనం ఫస్ట్
మేము సెట్టి కావచ్చు సినిమా వాళ్ళు వేస్తాం కదా, మేము వాడతాం అట్లాంటివి అనుకున్నాము. మా వాళ్ళు లోపల కుక్క నుంచి భయపడ్డాడు.
నువ్వు భయపడి.